తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సర్వే వాళ్ళు, సర్వే అనలిస్టులు, సర్వే కన్సల్టెంట్లు వరుసగా సర్వేలు చేసుకుంటూ ఏరియాల వారీగా వాళ్ళ సర్వే ఫలితాలను ప్రకటించుకుంటున్నారు. ఒకటి బట్టి, ఇద్దరు బట్టి, ముగ్గురు బట్టి సుమారుగానే చాలామంది తెలుగుదేశం పార్టీ సర్వే కన్సల్టెంట్లు ఈ సర్వే ఫలితాలను ప్రకటిస్తూ ఉన్నారు. వాళ్ళ సర్వే ఫలితాల్లో వాళ్ళు విశ్లేషించుకుంటూ క్రోడీకరించి చెబుతున్నది ఏంటంటే, కూటమి జిల్లాలకు జిల్లాలు మర్చిపోవాల్సిందే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి హవాను తట్టుకోవడం ఇంకా వీళ్ళ వల్ల కాదు. అండ్ ఇప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేలు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఉదాహరణకు మొన్నటికి మన ఉమ్మడి చిత్తూరు జిల్లా గురించి మాట్లాడితే ఒక కుప్పం తప్ప ఇంక మిగతా అన్నీ మర్చిపోవాలి, పలమనేరు మీద ఏమైనా కొంచెం ఆశలు పెట్టుకోవచ్చేమో అన్నారు. అంతకుముందు ఇంకో దగ్గర వచ్చి జిల్లాలు జిల్లాలు మర్చిపోవాల్సిందే, మొత్తం ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ ఒక్కదాని మీద కానీ వీళ్ళకి ఆశలు అక్కర్లే, అన్నీ మర్చిపోవాల్సిందే. అవి ముప్పై ఏడు ముప్పై ఆరు ఉన్నాయి, అన్నీ మర్చిపోవాల్సిందే. తాజాగా తెలుగుదేశం పార్టీ కన్సల్టెంట్ ఒక ఆయన రాయలసీమకు సంబంధించి ఓ ముప్పై మూడు చోట్ల తీవ్ర వ్యతిరేకత, ముప్పై మూడు నియోజకవర్గాలు మర్చిపోవాల్సిందే. యాభై రెండు ఉంటాయి కదా రాయలసీమలో, ముప్పై మూడు మర్చిపోవాల్సిందే, ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ అన్నీ మర్చిపోవాల్సిందే అని చెప్పి కుప్పలు కుప్పలు ఇంక అన్నీ మర్చిపోవాల్సిందే, వ్యతిరేకత ఫుల్ వ్యతిరేకత అని చెప్పి ఫలితాలు. బేసిక్గా ఈ తెలుగుదేశం పార్టీ కన్సల్టెంట్లు ఇంకా మొహమాట పడి ఏడ ఒక చోట రెండు చోట్ల ఐదు చోట్ల పది చోట్ల ఆశలు పెట్టుకోవచ్చు అని చెబుతున్నారు మొహమాటం కొద్దీ. కానీ ఆ పరిస్థితి కూడా క్షేత్రస్థాయిలో నువ్వు ఎవరిని కానీ ఎవరిని మాట్లాడినా కానీ బాగుందని మా చెబుతున్న వాళ్ళు లేరు. ఎవరైనా బాగలేదు అని చెబుతూ ఉన్నా సరే మా కులపోడు కాబట్టి మేము ఓటేయాలి అని చెప్పి అట్లా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలియదు. కానీ అది కాకుండా ఫెయిర్ వేలో, ఒక గుడ్ గవర్నెన్స్ వేలో ఏ ప్రాతిపదికన ఓటేయాలి? ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేశారా? అప్పులు చేయట్లేదా? రాష్ట్రం మొత్తాన్ని డెవలప్ చేస్తున్నారా? కక్షలు సాధించడం లేదా? కక్షపూరిత రాజకీయాలు లేవా? మొత్తం కక్షలకే రాష్ట్రాన్ని వేదిక చేస్తారా? అంటే అమరావతి తప్ప రాష్ట్రంలో ఇంకేది వద్దా? ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మళ్ళీ అడిగితే వాళ్ళకు నాలుగు మందం అంటారా? అంటే దేన్ని చూడాలి, దేన్ని చూసి ఓటేయాలి? ప్రజలు ఏ ఒక ఏ రూపంలో ప్రజలకు మేలు జరిగింది? పిల్లలు చదువుకుంటూ ఉంటే కానీ కనీసం ఫీజు రింబర్స్మెంట్ లేదు, నా అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ ఉందా? ప్రభుత్వ ఆసుపత్రులు బలు ఏమైనా బలోపేతం చేస్తున్నారా? సరే ఇవన్నీ చేసిన ఆయన్ను అస్సాం రైలు ఎక్కించారు కదా అంటారా? జనాల ఒక కారణంతోనే ఎక్కించి ఉండరు కదా, వాళ్ళ చెవులకు మరికొన్ని ఇనసొంపుగా అనిపించి ఉంటాయి ఎన్నికల ముందు, ఏమో ఆశపడి ఉంటారేమో. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి లాగా శకుని పాచికలు ఇంకా ఆ కాంటెక్స్లో చూస్తే ఇంకా మన వ్యతిరేకత వ్యతిరేకత పట్టించుకోవాల్సిన అవసరం లేదని పాలకులు అనుకుంటారేమో. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన శకుని పాచికల స్టైల్లో ఆ కాంటెక్స్లో చూస్తే మనం ఇంకేం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి పాలకులు అనుకుంటారేమో, మనకు తెలియదు ఇంకా.